ఎప్పుడు లగ్నమాయనో అప్పుడు ఆ నేపాల మహారాజు ఏమన్నాడు, ఓ బావగారు భార్గవగిరి మహారాజా, నా ఇంటి కోడలైంది నీ ఇంటి బిడ్డ భాగ్యవతి. ఆగో కోడలు బిడ్డ కంటే ఎక్కువ, నా కోడలు ఎప్పుడైందో నా కోడలను తీసుకువెళ్ళి నా ఇంటి కాడ నాగవెళ్ళి వేసుకుంటానన్నాడు భార్గవగిరి మహారాజు. అప్పుడు ఆ భార్గవగిరి మహారాజు ఏమన్నాడు, ఓ బావయ్యా నేపాల మహారాజా, నా బిడ్డ పుట్టినాడు 21 రోజు నాడు నా బిడ్డ పేరు పెట్టంగా బ్రాహ్మణులు ఏమన్నారు, పెళ్ళైనాక 16 రోజులు అల్లుడుండు బిడ్డ నీ ఇంటికన్నా ఉండన్నయ్యా, 16 రోజుల పండుగ అయిపోయాకనే నీ బిడ్డను కడప దాటి గాని ఎంతవరకు దాకా దాటి కన్నారు. ఒక్క 16 రోజులు బావయ్యో బావయ్యా, నా బిడ్డును నీ కొడుకు నా ఇంట్లోనే ఉంటారు, 16 రోజులైనాక నేనే పంపిస్తానన్నాడు భార్గవగిరి మహారాజు. సరేనోయ్ బావయ్యా, ఇప్పుడే కక్కుర్తి పడి తీసుకువెళ్ళడం ఎందుకు, నేను 16 రోజులైన తర్వాతనే నా కొడుకు నుండి నీ ఇంటి బిడ్డను పంపిమన్నాడు. నేపాల మహారాజు కొడుకుతోని చెప్పి, కొడుక 16 రోజులైనాక నీ భార్య భాగ్యవతులు తోలుకొని రమ్మని బల్లాన రాజుకు చెప్పి ఎంబడొచ్చిన దండు దశంగాన్ని తోలుకొని నేపాల బట్ట వెళ్ళిపోయిండు నేపాల రాజు. బల్లాన రాజును భాగ్యవతిని ఏడంత్రాల మేడెక్కిచ్చిర్రు. కొడుక 16 రోజులు భర్తన్న భ్రమల నువ్వుండు, భార్య అన్న భ్రమల నువ్వుండు, భార్య భర్తల ఏకమై ఉండుండ్రి, 16 రోజుల పండుగ అయినాక మిమ్మల్ని పంపిస్తామన్నారు. మరి బల్లాన రాజు భాగ్యవతి మేడ మీద ఉండని కానీ దింపే ఉన్నది కంప. అదే మరి తల్లిదండ్రుల పేరు చెప్పాలంటే గిటే ఉన్నది పేరు. ఫస్ట్ కాంచి చదవన్నా తల్లిదండ్రులు చెప్పాలి
తల్లిదండ్రులు ఫస్ట్, తల్లిదండ్రులు అయినాక
మరి అదే పిలగా. మరి ఈ రోజు దూడల రాజకుమారు స్వర్గస్థుడైండని రాజకుమారు గారికి ఆత్మశాంతి చేకూరాలి. మేము ఏమిచ్చినా రాజకుమారు గారి రుణం మేము తీర్చుకోలేమని మిత్ర బృందం అంటే స్నేహితులందరూ ఏకమై ఈ రాగనేడు గ్రామం లోపల ఈ రోజు తన పేరు మీద రామనామ స్మరణ అనే అటువంటి అర్చన, ఈ యజ్ఞము కంటే గొప్పది రామనామ సంకీర్తన. అనరా నోట అనరా నోట అనకున్న నీ పాపము చెవులాతో విననన్న వినరా అన్నారు పెద్దలు. రామనామ స్మరణ జరిపించాలనని దూడల రాజకుమార్ గారి పేరు మీద కంకణం కట్టుకున్నారు మిత్ర బృందం అందరూ. మరి ఈ కథను చెప్పిస్తున్నారు కాబట్టి మరి రాజకుమారుకు జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులు మొట్టమొదటిగా ఒక్కసారి వాళ్ళను నెమరు వేసుకున్న తదుపరి మరి మిత్ర బృందాన్ని చదువుదాము. మరి తల్లి తండ్రులు, మరి దూడల పోషమల్లు, సమ్మక్క కొడకా నువ్వు ఏ లోకానున్నావు కొడకా, నీ స్నేహితులందరూ నీ పేరు మీద కథ ఇప్పిస్తున్నారు తండ్రి.
తిరుపతి
గుల్లెడు వేగుళ్ళ కన్న గురిగ నూనంటుకొని నిన్ను దాదుకున్న నీ తల్లి సమ్మక్కను, నీకు జన్మనిచ్చిన తండ్రి పోషమల్లును వెళ్తున్నారా కొడుక.
మీ మీ దీని పేరు ఏం పేరే?
నా కొడుక నీ కళ్ళ ముందట నేను పోతే నన్ను అవతలేద్దాం అనుకున్న నా కళ్ళ ముందట నువ్వు వెళ్ళిపోతేవా కొడుకో.
వినాయక పేరు ఈ రామ రామసేన ఎక్కడ
కన్నోళ్ళ ముందట కడుపులో పుట్టినోళ్ళు చచ్చిపోతే కన్నోళ్ళం కాట్లవడరాక దుఃఖమని నీకు తెలియదా కొడుకో.
రామసేనా? రామసేన
నా కొడుక రాజకుమారు, నా కొడుక రాజకుమారు, మాకు ఒడవని పాట పెట్టిపోతివా కొడుకో, మా కొడువని దుఃఖం పెట్టిపోతివారా నాయనా. కన్న తల్లుల ముందట, కన్న తండ్రుల ముందట కొడుకులు మరణించుతే తల్లిదండ్రుల చేతులు మూల పడతాయి, కాళ్ళాడైరా తండ్రి. మేమెవర చూసుకొని బతుకువన్నావురా కొడుకో. ఇక మేమెవర కొరకు కష్టపడవన్నావు, మేము కష్టపడి ఏమిటికి ఓ పూట తిన్నా ఓ పూట తినలేదురా కొడుక. నిన్ను కంటికి రెప్పోల దాదుకున్నావు కొడుకు, కంటుకు కనుపాప రెప్పోల పెంచుకున్నావు రా తండ్రి. రాజకుమారని 21 రోజు నాడు కొడుక నీ పేరు పెట్టినవు, నీ పేరు మాపుకుంటివారా కొడుక. నాయన్న పోషమల్లు మన దూడల వారి పలగవుల నా పేరు మార్తున్నదే బాబు. ఓ తల్లి సమ్మక్క, ఇక మీ కొడుకును మల్ల రానే అమ్మా. ఒడవని పాట పెట్టి నేను వెళ్ళిపోతున్నా, కొడుకు లేడని ఏడవకుండ్రి, కొడుకు లేడని బాధపడకుండ్రి. నా కొడుకా రాజకుమారు, నీ స్నేహితులందరూ వచ్చిండ్రు రారా కొడుకో. రామసేన యూత్ కమిటీ వారు నీ అందరికీ నీకు కథ చెప్పిస్తున్నారు. కొడుకా ఎక్కడున్నావో వీళ్ళందరూ ఇట్లా నువ్వు ఒక్కసారి కళ్ళబడతావా కొడుక? అమ్మా అని ఒక్కసారి విలువ వస్తావా, నానా అని ఒక్కసారి విలువ వస్తావా నా కొడుక? మరి ఆ తల్లిదండ్రులు శోకతప్త హృదయాలతోని 11 రోజుల బట్టి ఆ కొడుకు పేరు మీద పాట పాడుతున్నారు.
అన్నా పరిచయం పెట్టినా
అయినా కొడుకులు లేడు కాబట్టి ఆ కొడుకు ఆత్మ శాంతించాలి, తల్లిదండ్రికి ఆ శోక సముద్రాన్ని ఆ భగవంతుడు ఆర్పించాలని మేము కోరుకుంటూ, మరి ఈ రోజు దూడల రాజకుమార్ గారి పేరు మీద కథ చెప్పించే దాతలు మరి రామసేన యూత్ కమిటీ వారు, మరి పొన్నం ప్రశాంతు, మల్లెత్తుల అనిలు, ఇట్టవేని లక్ష్మణు, నక్క రవితేజ, పొన్నం పరశురాం, ఏలుపుల శివ, ఏలుపుల అనిలు, ఏలుపుల సదయ్య, కొయ్యడ అఖీలు, బూస రాజకుమారు, ఏల్పుల అశోకు, మాదిరవేన మధుకరు, చింతపండు హరీషు, పొన్నం మహేషు, బూస నాగరాజు, ఇట్టవేని పరశురాము, బూస సుమంతు, ఇల్లందుల అరుణు, బుర్ర వేణు, ఇట్టవేని రాజకుమారు, జంగిలి బక్కయ్య, మరి అదే విధంగా Cheekati Prashanth Goud, మల్లెత్తుల అరవిందు, నాగపూరి తిరుపతి డాక్టర్ గారు, మరి అదే విధంగా మరి దూడల నరసయ్య,
బిడ్డ పేరు స్వాతి శ్వేత.
స్వాతి శ్వేత, మరి అదే విధంగా వేలుపుల సాయి కుమారు, ఏలుపుల మహేషు, ఆమ శివ, మరి దూడల మల్లేషు, వీళ్ళందరూ మిత్ర బృందము. మరి రామసేన యూత్ కమిటీ వారు ఏ లోకాన ఉన్నాడు రాజకుమార్ అని తన పవిత్రాత్మకు శాంతి దొరకాలని వీళ్ళందరూ ఏకాస్తులై కంకణం కట్టుకొని పక్క పొంటోళ్ళు చచ్చిపోతే పాశ వండుకొని తినే ఈ రోజులల్లా ఈ మిత్ర బృందం ఎంత గొప్ప మనస్తత్వమో చూడుండ్రి. స్నేహితుడా నువ్వు ఎక్కడున్నావో నేను మీ ఎట్లా మర్చిపోదు అని ఇంతమంది ఏకమై ఆ రాజకుమారుడు నెమరు వేసుకుంటూ మనందరి లోపల తిరిగి మనందరి నుండి దూరం అయిపోయిందని, ఒకరికేమో ఒకరికి తోడు లేని ఈ రోజులల్లా ఇంతమంది తోడై ఆ రాజకుమారు పేరు మీద రామనామ స్మరణ చేపిస్తున్నారంటే స్నేహమేరా జీవితములో వెలుగునిచ్చే వెన్నెల, స్నేహమేరా బతుకు వెన్నెల, బాట చూపే వెన్నెల అన్నారు. నీడనిచ్చే మల్లె అంటే స్నేహమే. రామ చిలికల పలుకులై జంటకెగసిన గువ్వలై, బోయవాడి వలల చిక్కి పైకి ఎగసిన పావురాలై, స్నేహాన్ని మించిన దైవం ఈ ప్రపంచంలో ఇంకోటి లేదు. స్నేహం చాలా గొప్పది. తండ్రి కన్నా తల్లి కన్నా విలువైంది స్నేహమని. మాతృదేవోభవ పితృదేవోభవ. మమ్ముల కన్న తండ్రి, మా జన్మనిచ్చిన తండ్రి, నన్ను గుల్లెడు వేగుల కన్న తల్లి నన్ను కన్నది నా స్నేహితులందరూ ఈ రోజు నా పేరు మీద రామనామ స్మరణ చేపిస్తున్నారని దూడల రాజకుమారు ఆత్మ స్వర్గము లోపల ఆ పరమాత్మని పాదాల కాడ గంట దీపమై వెలుగుతూ ఈ మిత్ర బృందానికి కల లోపల నీడు లోపల అగుపడిపోవాలి.
ఆ యొక్క మిత్ర బృందానికి ఆ భగవంతుడు ఎల్లవేళల తోడు నీడై ఉండి ఆ రామసేన యూత్ కాబట్టి ఆ రాముల వారు ఎప్పటికి వాళ్లకు తోడు నీడై ఉండాలి. ఆ భగవంతుడు వాళ్ళకు ఆయురారోగ్యములు అష్ట భాగ్యములు ఇష్ట సంపదలు చేకూర్చి ఈ ఎల్లవేళలా ఈశ్వరుడు తోడై ఉండాలి. మరీ దూడల రాజకుమారు గారే
జై బాబా.
అటువంటి ఆ యొక్క దూడల రాజకుమారు లేడాని తోడుగా మాతో ఉండి నీడలా మాతో నడిచి జంట వీడి వెళ్ళి నా స్నేహితుడా, నీ జ్ఞాపకాలు మరవాలేము స్నేహితుడా, నిన్ను మేము మరవాలేము రాజకుమారు.
అయ్యో తోడుగా మాతో నుండి నీడలా మాతో నడిచి నువ్వెక్కాడెళ్ళినావు స్నేహితుడా.
నువ్వే కాదు
జ్ఞాపకాలు మరవాలేము స్నేహితుడా, జ్ఞాపకాలు మరవాలేము రాజకుమారు.
అయ్యో తోడుగా మాతో ఉండి నీడలా మాతో నడిచి నువ్వెక్కాడెళ్ళి నా ఓ స్నేహితుడా, నీ జ్ఞాపకాలు మరవాలేము స్నేహితుడా, నిన్ను మేము మరవాలేము రాజకుమారు.
అయ్యో తోడుగా మాతో నుండి నీడలా మాతో నడిచి నువ్వెక్కాడెళ్ళినావు స్నేహితుడా. జ్ఞాపకాలు మరవాలేము స్నేహితుడా, జ్ఞాపకాలు మరవాలేము రాజకుమారు.
అయ్యో మొన్నవు ప్రశాంతేమో నిన్ను చూడవచ్చినాడు, మల్లెత్తులా నేనేమో నిన్నడుగుతున్నాడయ్యా. ఇట్టవేని లక్ష్మణొచ్చి ఇంటి చుట్టూ తిరిగాబట్టే రాజకుమారు లేడు అని స్నేహితుడా, నీ కొరకు చూడబట్టే స్నేహితుడా, నీ కొరకు ఏడువబట్టే రాజకుమారు.
అయ్యో తోడుగా మాతో నుండి నీడలా మాతో నడిచి నువ్వెక్కాడెళ్ళినావు స్నేహితుడా.
స్నేహితుడా రాజకుమారు.
జ్ఞాపకాలు మరవాలేము స్నేహితుడా, జ్ఞాపకాలు మరవాలేము రాజకుమారు.
అయ్యో రవితేజ నిన్నడుగుతున్నాడయ్యా, ఎల్పూల శివ వచ్చి ఎటువైందని చూసే, ఏల్పూల లచ్చి నీ కొరకు అడగాబట్టే, వేల్పూల సదయ్య వచ్చి ఇంటి ముందు తిరగాబట్టే, ఇంతమంది లోపాల నువ్వు స్నేహితుడా ఎక్కడెళ్ళి పోతీవయ్యా స్నేహితుడా, ఎట్లగల్లా పడతావయ్యా రాజకుమారు.
తోడుగా మాతో నుండి నీడలా మాతో నడిచి నువ్వెక్కడెళ్ళినావు స్నేహితుడా.
స్నేహితుడా రాజకుమారు
జ్ఞాపకాలు మరవలేము స్నేహితుడా, జ్ఞాపకాలు మరవలేము రాజకుమారు.
మరవాలేము స్నేహితుడా. అయ్యో కొయ్యాడా కీలన్నా నీ కొరకు ఏడువట్టే, భూసా రాజకుమారు శోక సముద్రంలా ఉండే, ఏల్పూల శోకొచ్చి ఎటువైనా వాణి చూసే, మాధవేనా మధుకరు నీ కొరకు ఏడవట్టే, ఉన్న చింతపండు వారి సచ్చి నిన్నడుగుతున్నాడయ్యా, ఉన్నావు మహేష్ సచ్చి రాజకుమారు నిన్ను ఓటుబాగా చూడబట్టే స్నేహితుడా, ఎక్కడెళ్ళి పోతీవయ్యా రాజకుమారు.
తోడుగా మాతో నుండి నీడలా మాతో నడిచి నువ్వెక్కడెళ్ళినావు స్నేహితుడా. జ్ఞాపకాలు మరవలేము స్నేహితుడా, జ్ఞాపకాలు మరవలేము రాజకుమారు.
అయ్యో పూసా నాగరాజు ఇన్ని రోజులు ఎటువాయనని ఎదురెదిరి చూడబట్టే, ఇట్టమేనా పరశురాములు నీ దొవ్వ చూడబట్టే, మూసాసు బందన్న ఇల్లందున రూను వచ్చి ఎదురెదిరి చూడబట్టే, బుర్రా వేణు వచ్చి అందరినీ అడగబట్టే, ఎక్కడెళ్ళి పోతీవయ్యా స్నేహితుడా, జ్ఞాపకాలు మరవాలేము స్నేహితుడా, నిన్ను మేము మరవాలేము రాజకుమారు.
అయ్యో తోడుగా మాతో నుండి నీడలా మాతో నడిచి నువ్వెక్కడెళ్ళినావు స్నేహితుడా. జ్ఞాపకాలు మరవలేము స్నేహితుడా, జ్ఞాపకాలు మరవలేము రాజకుమారు.
ఇద్దవేన రాజకుమారు వీళ్ళందరూ జంగిలి పక్కయ్యత్తి నిన్నడుగుతున్నాడయ్యా. Cheekati Prashanth Goud నీ కొరకు చూడవట్టే, మల్లెత్తుల రవీందచ్చి నీతో చూడవట్టే, నాగపూరి తిరుపతన్న నా ముందు లేడు అని ఇంటి ముందు చూడవట్టే రాజకుమారు. ఇల్లంతా తిరగావట్టే స్నేహితుడు, ఇల్లంతా చూడవట్టే రాజకుమారు. అయ్యో చూడలా నరసయ్యా నీతో చూడవట్టే, స్వాతమ్మ శ్వేతమ్మ నిన్నడుగుతున్నారయ్యా. వేల్పుల సాయి కుమారు ఎదురెదురే చూడవట్టే, ఏల్పుల మహేశి నీ కొరకు ఏడవట్టే, ఆమా శివ వచ్చి నిన్నడుగుతున్నాడయ్యా. దూడల మల్లేశి రాజకుమారు. అయ్యో నీతో వాదుడా వచ్చే స్నేహితుడా, ఏతో వారస్తావయ్యో రాజకుమారు. తిరుపతికి వేనా గాని స్నేహితులారా నేను మళ్ళా తిరిగి రానయ్యో స్నేహితులారా. మీరు ఏ తీర్థం తిరిగినా గాని స్నేహితులారా నేను మీకు నేను రానారాను స్నేహితులారా. అయ్యో నా తండ్రి ఉంటా ఉండు స్నేహితులు, నా తల్లి ఉంటుందయ్యా స్నేహితులారా. అయ్యో నా తండ్రి ఉంటాడయ్యా స్నేహితులు, నా తల్లి ఉంటుందయ్యా స్నేహితులారా.
నా తల్లి ఉంటా ఉండు స్నేహితులారా, అయ్యో నా తల్లి ఉంటా ఉంది స్నేహితులారా.
అయ్యో నేనున్న నాటి ఓలే స్నేహితులారా, నా ఇంటి కచ్చి పోండి స్నేహితులారా.
నేనున్న నాటి ఓలే స్నేహితులారా, మీరు నా ఇంటికి వచ్చిపోండి స్నేహితులారా.
అయ్యో పాపకారి దేవుడయ్యా స్నేహితులారా, మన బలగంలా వాపినాడు స్నేహితులారా.
బాబగారి దేవుడయ్యా స్నేహితులారా, నన్ను బలగాల వాసినాడు స్నేహితులారా.
మరి ఆత్మగల్ల దూడలు రాజకుమారు ఆత్మ శాంతించి ఆ మిత్ర బృందానికి అందరికీ ఆ భగవంతుడు ఎల్లవేళలు తోడై ఉండి మా అందరిలోకెళ్ళి పాపకపోయిన రాజు ఆత్మ శాంతించాలని శోక తప్త హృదయాలతోనే ఆ మిత్ర బృందం కోరుకుంటున్నది. కాబట్టి ఆ పరమాత్ముని పాదాల కాడ దూడలు రాజకుమారు అఖండ దీపమై వెలిగి ఆ తండ్రికి ఆ తల్లికి ఆ మిత్ర బృందానికి కలల్ల నీడల్ల గల్లబడిపోవాలరా నా కన్న కొడుకో.
రావా స్వామి,
హరి హరి
అది పెట్టినప్పుడే నేను
పెట్టలే, ఆఫ్ అయింది అది, ఆఫ్ అయింది,
రఘునందన.
ఆఫ్ అయింది అది.
నన్ను పెట్టినా అప్పుడే.
విష్ణుదేవుడు గొల్లా, ఈశ్వరుడు గొల్లా, బ్రహ్మదేవుడు గొల్లా, బ్రాహ్మణుడు గొల్లా.
నువ్వు ఏం పెడతావు దొంగ
ఆవు కడుపుల పుట్టిండ్రు అయ్యలు గొల్లలు, పోగు కడుపుల పుట్టిండ్రు గొల్లలు యాదవులు.
డైరెక్ట్ లైవ్ పెట్టావు, డైరెక్ట్ లైవ్ పెడతావు, అందరు నడితే నేను నడవా మరి? అది ఎందుకు నడుస్తుంది? గవాన్ని ఎందుకు నడుస్తాను?
బల్లాన మారాజు భాగ్యవతికి లగ్గమైనాక ఏడంత్రాల మేడ ఎప్పుడు ఎక్కిచ్చిండ్రో ఏడంత్రాల మేడ
అంటే వీడియో నడితే అటు పెట్టుకో అట్లా.
నాది ఆఫ్ చేసారు.
మీద బల్లాన మహారాజు భాగ్యవతి ఒక్క రోజు గడిపిండ్రు, 2 రోజులు గడిపిండ్రు, 2 2 4 4 4 8
చదివిన అందరు సరే చదివిన
తొక్కలు పాడుకున్నాను డైరెక్ట్.
రోజులు గడుపుతున్నారు. వాళ్ళ సంగతి ఆ భార్గవగిరి నగరంలో ఉండని ఇంద్రి.
ఇది ఎవరు నీవేనా?
బల్లాన మహారాజు భాగ్యవతి సంగతి భార్గవగిరి నగరంలో ఉన్నది.
నాది లైవ్ బంద్ చేసిర్రు ఏంది? అది నాదే.
గాని
డిస్ప్లే లేదు అప్పుడు.
నేపాల మహారాజు నేపాల పట్టం లోపల కచ్చిలెక్కి రాజ్యం ఏలుతున్నాడు.
ఇది ఇది ఎవరు బంద్ చేసారు నాది?
16 రోజులకు నా కొడుకు వస్తాడు, 16 రోజుల పండుగ చేసి నా కొడుకును కోడల్ని ఏకం చేస్తానని తన ఎదురు చూస్తున్నాడు.
నీవెవరు బంద్ చేసారా?
లైవ్ పెట్టు అది పని
అమ్మవారు ఆ సుందరదేవి భవనాలలో ఉంటున్నది.
ఇది
మరి కన్న బిడ్డ ఇంద్రావతి దేవి 12 ఏళ్ల పిల్ల పోయి 13 13 3 16 ఏళ్ల పిల్ల గజ కామిని మద రూపిని కామిని వయ్యార కన్నత.
నీకు పెడుతున్నా
వేళ్ళు పెసరగాయలు, గోర్లు బంగారు రేకులు, పెదవులు వాడిన తొండ పండ్లు, వెంట్రుకలు నల్లని తుమ్మెదలు, చేతులు సంగడ కోలలు.
కెమెరా అటు
అమ్మవారు 16 ఏళ్ల పిల్ల ఈ భవనాల లోపల ఉన్నది ఇంద్రావతమ్మ.
ఇంకెత్తాను, సెల్ కెమెరా వస్తాను.
అట్లా
ఈ నేపాల మహారాజు సంగతి ఇక్కడుండని ఇంద్రి, ఆ బల్లాల మహారాజు సంగతి ఎక్కడుండని ఇంద్రి. ఇక్కడికి రా దగ్గరట రామా, ఏ ఇక్కడికి రా దగ్గరట రామా,
దాని మాంటేషన్ పెట్టు.
అడవికి తూర్పురా, తూర్పు బాగా వంతు ఏం రాజ్యం ఉన్నదిరా, ఏం దేశం ఉన్నదిరా, మహేంద్ర నగరాము ఆ రాజ్యమేలేవాడు మార్తండ మహారాజురా.
ఏడా మాంటేషన్ ఏడున్నది? అది మాంటేషన్ ఏడున్నది?
ఆ రాజు భార్య ఉన్నది ఆడవిల్ల మహాలక్ష్మి, వాళ్ళ కన్న కొడుకున్నాడు, ఒక్కగారు ఒక్క కొడుకు ఇంద్రసేన మహారాజు. ఇంద్రసేన మహారాజురా.
మహేంద్రగిరి నగరం ఏలుతున్నాడు మార్తాండ మహారాజు.
ఇగో మంట
మార్తాండ మహారాజు భార్య మహాలక్ష్మీదేవి.
లైవ్ నడవంగా పెట్టరాదు. లైవ్ నడవంగా ఎట్లా పెట్టత్తది?
వాళ్ళకొక్కడే కొడుకు, ఏకైక కుమారుడు, 24 ఏళ్ళోడు ఇంద్రసేన రాజు.
ఇట్లా పెట్టు.
ఓ బావా, మన కొడుకు పిల్లని ఆడుకొని పెళ్లి చేసుకద్దామా అని పిలగాన్ని తోలుకోనట్టున్నాడే మార్తాండ మహారాజు.
ఫస్ట్ ఎట్లా పెట్టత్తది? లైవ్
వాళ్ళు వచ్చేడు తొవ్వ లోపల మూడు బాటల కాడ ముగ్గురు గొల్లళ్ళు గొడ్ల మేపుతున్నారాట.
ఏమన్నా
ఓ గొల్లరాజులారా, యాదవ రాజులారా, భూమి పుట్టినాడు పుట్టిండ్రు, భూమండలం అంతా మీదే గొల్లరాజులారా.
ఎన్ని పెట్టు?
ఇగో గీతో పెట్టిపోతుంది, గీతో పెట్టిపోతుంది అనగానే ఇగో ఈ తొవ్వ తూర్పు పోతుంది, ఈ తొవ్వ పరవడ పోతుంది, ఇగో ఈ తొవ్వ మా నేపాల మారి నేపాల పట్టం పోతుంది.
యూట్యూబ్ లైవ్. అరే మళ్ళీ ఏమొస్తుంది?
మీరు ఎందుకట్టను అనగానే పిల్ల కొరకు వచ్చిన అనగానే మరి మొన్ననే మా రాజు కుమారుడైన బల్లార రాజుకు పెళ్లి చేసిండ్రు.
నువ్వు కొడుతావు, నువ్వు కొడుతావు.
వాళ్ళకు బిడ్డున్నది ఇంద్రవతి, మరి పెళ్లి ఎత్తరో చేరో మీరైతే ఒక్కసారి అడిగి చూడుండ్రి.
రెండు
ఇంకా కొడుకు అత్తగారింటికన్నా ఉన్నాడు, ఇంటికి రాలేదు. అడిగైతే చూడుండ్రి, దబ్బన చేత చేస్తారు కావచ్చు అని మార్తాండ మహారాజుతో చెప్పంగానే మహాలక్ష్మిని తోలుకొని మార్తాండ మహారాజు కొడుకు ఇంద్రసేన మహారాజును తోలుకొని నేపాల పట్టం వస్తున్నాడయ్యా మార్తాండరాజు.
ఏమైనా దొరికితే రాసుకోవచ్చు అయిపోయింది పని, డిలీట్ అవుతుంది. మంట అంటే
ఆ గొల్లరాజుల మాటలు ఎన్నడు ఆ కొడుకును తోలుకొని భార్యను తోలుకొని రాజాన రాజు మారతండ మారాజు అగో బయలుదేరి వస్తున్నాడు నేపాల పట్టము.
అయిపోయిందా ఇప్పుడు? మూసి పెట్టు. అంటే గిట్ల పెడదాం, షార్ట్లలో పెడదాం.
ఎట్లా వస్తున్నారు? గజ్జలు గజ్జలు రావో మామో నాగులయ్య, చూడు గజ్జలు రావో మామో నాగులయ్య.
ఏయ్ ఏయ్ ఏం పెట్టాలి? Cheekati Prashanth Goud
ఏయ్!
అదే ప్యాచ్ ఒకసారి రాసుకుని ఉంటే అయిపోతుంది.
ఎవరికి?
ఇది ఇది.
ఎప్పుడు వస్తున్నాడో అగో నేపాల రాజును చూస్తున్నాడు.
అయ్యా.
నేపాల రాజును చూసిండు, వలవల తిరిగి వందనం అంటున్నాడు. దాపల తిరిగి దండం పెట్టి.